subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. స్థల ఆకారాల vastu వివరణ రీత్యా మనం గ్రహించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు వాస్తుశాస్త్రంలో ఎన్నో మరెన్నో. సాధారణంగా స్థలాలు అనేటువంటివి చతురస్రంగా కానీ లేదా దీర్ఘ చతురస్రంగా కానీ ఉంటాయి. కానీ అనేక స్థలాలు వివిధ ఆకృతులలో వివిధ మూలలు పెరిగి ఉండటం చూస్తూ ఉంటాం. vastu రీత్యా కనుక మనం ఆలోచించినట్లయితే ఈ వివిధ ఆకృతులు కలిగినటువంటి స్థలాలు వాస్తుశాస్త్ర రీత్యా కించిత్తు విపత్కరమైన పరిస్థితుల్ని ఇస్తాయి. అసలు సిసలైనటువంటి vastu నియమాలను పాటిస్తూ స్థల ఆకృతి ఏ దిశలో ఉందో తెలుసుకొని ఆ యొక్క ఆకృతుల యొక్క తత్వాన్ని అనుసరించి గనక మనం ఆ స్థలాన్ని కొనుగోలు చేసి అక్కడ గృహ నిర్మాణం ప్రారంభిస్తే శతవిధాలా కలిసి వస్తుంది. గొడ్డలి ఆకృతి, ధనుష్టంకార ఆకృతి, మధ్యల ఆకృతి, కుంభాకార స్థితిలో ఉన్నటువంటి ఆకృతి కలిగిన స్థలములు అంతగా కలిసిరావు అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ స్థల ఆకృతి వివరణ విషయరీత్యా గ్రహించవలసిన ముఖ్యమైన సూత్రాలు. అయితే 90 డిగ్రీలు ఉన్నటువంటి నాలుగు దిక్కులు కలిగినటువంటి చతురస్ర లేక దీర్ఘ చతురస్ర స్థలాలు చాలా ఉత్తమవంతమైనటువంటి స్థలాలుగా మనకు చెప్పారు. ఇలా ఉంటూనే ఒక నూలు ప్రమాణం మాత్రమే తూర్పు ఉత్తర ఈశాన్యాలు పెరిగిన స్థలం కూడా చాలా మంచిదే అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచిది అనటం, మూలలు తెగిన స్థలాలు పనికి వస్తాయి అని చెప్పటం మాత్రం సరి అయినటువంటి సబబైన విషయం కాదు. ఈశాన్యం కోణంగా కాకుండా ఒక చతురస్ర లేక దీర్ఘ చతురస్రంగా పెరగటం మంచిదన్న విషయం కూడా పూర్తిగా శాస్త్రసమ్మతం కాదు అనే విషయాన్ని గుర్తిరగాలి. ఎందుకంటే స్థలానికి నాలుగు కోణాలు మాత్రమే ఉండటం సర్వశుభం. అంతకు మించిన కోణాలు గనక ఉంటే vastu దోషం కల స్థలంగా పూర్వం నుంచే నిర్ణయించటం జరిగింది. అంతేకాకుండా ఈ విధంగా ఉండటం వలన తూర్పు, ఆగ్నేయం లేదా ఉత్తర వాయువ్యం తెగిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి సందర్భాలలో ప్రధాన స్థలానికి కూడా 4 మూలలు ఉండేటట్లుగా చేసుకొని ఈశాన్యం పెంపు స్థలానికి కూడా 4 మూలలు ఉండేటట్టుగా చేయాలి. ఒక్క ఈశాన్యం పెంపు విషయంలో కొన్ని స్థలాలకు మాత్రమే ఈ యొక్క తత్వం పనికి వస్తుంది. కానీ స్థలాల విస్తీర్ణత, ఇతర నిర్మాణాల విషయాలను బట్టి కొన్ని స్థలాలలో ఈ యొక్క ప్రక్రియ పనికి వస్తుంది. ఇతర మూలలు ఏ విధమైనటువంటి పెంపు కలిగి ఉంటే ఎటువంటి తత్వాన్ని ఆచరించాలి? కోణాలు లేని వృత్తాకారం, అర్ధవృత్తాకారం మరియు 4 కోణాల కన్నా తక్కువ కోణాలు కలిగిన స్థలాలు కూడా vastu దోషం కలిగినటువంటి స్థలాలుగానే మనం గుర్తెరగాల్సి వస్తుంది. ఇంటి గృహ vastu విషయంలో తూర్పు, ఉత్తరం, ఈశాన్యాలు చాలా ప్రముఖ పాత్ర వహిస్తూ ఉన్నాయి. అవి మన అభివృద్ధికి, సుఖ సంతోషాలకు ఎంతగానో సహకరిస్తాయి. ఇటువంటి దిక్కులలో బరువులు, అశుభ్రత అనేటువంటిది ఉండనే ఉండకూడదు. ఈశాన్యంలో ఎటువంటి బరువులు కూడా ఉండకూడదు అనే విషయం, కనీసం చేతి కర్ర కూడాను ఈ దిక్కుల్లో ఉండకూడదని శాస్త్రం చెబుతోంది. తూర్పు, ఉత్తర, ఈశాన్యం గోడలకు మేకులు కూడాను కొట్టకూడదు అనే విషయాన్ని గుర్తెరగాలి. ఈ మధ్య చాలామంది ఈశాన్యంలో మేకులు కొట్టి దేవుడి యొక్క పటాలను తగిలించడం, దేవుడి గూడు అంటూ ఏకంగా మందిరాన్ని నిర్మించి పూజలు నిర్వహిస్తున్నారు. ఇది ఏ రకంగానూ శాస్త్రసమ్మతం కాదు అనే విషయం ఇటీవల కాలంలో కొంతమంది vastu సిద్ధాంతులు చెప్పినటువంటి విశేషాంశం. ఇది కేవలం ఈశాన్యంలో దేవుడి స్థానం ఉండాలన్న విధానాన్ని అనుసరించడమే తప్ప పరిశీలనాత్మకంగా శాస్త్రాన్ని అనుసరించడం కాదు. ఈశాన్యం పవిత్రవంతమైనటువంటి స్థానం కాబట్టి దేవతా స్థానంగా ఏర్పాటు చేస్తున్నారే కానీ ఈశాన్యంలో చాలామంది బరువులు పెంచుతున్నారు. ఈశాన్యంలో బరువులు, మేకులు కొట్టకూడదు అనే విషయాన్ని విస్మరిస్తూ ఉన్నారు.
ముఖ్యంగా షాప్సు, ఆఫీసెస్లో కూడా ఈ విధంగానే చేస్తూ ఉన్నారు. షాప్సు, ఆఫీసెస్లో తూర్పు ఉత్తరాలకు అభిముఖంగా కూర్చొని పూజ, ఫోటోలు కూడా తూర్పు ఉత్తరానికి అభిముఖంగా ఉండినట్లు ఏర్పాటు చేసుకోవటం సబబైన పద్ధతి. అంటే కూర్చున్న సీటింగుకు పై భాగంలో అని చెప్పేసి అర్థం చేసుకోవాలి.